అందరికీ నమస్తే అండి. 26వ పాసురం భావార్థం. ఆశ్రయించిన వారి యందు అధికమగు ప్రేమను కలవాడా, ఇంద్రనీల సమన్విత మాణిక్యవర్ణము కలిగినవాడా, మార్గశిర మాసమునందు స్నానవ్రతమును ఆచరింపదలచితిమి. మా పూర్వీకులును ఇట్టి వ్రతమును ఆచరించి ఉన్నారు. అందులకై అక్కరయగు పరికర విశేషములను నీవు దయవుంచి ఆకర్ణిచునటులైనచో తెలిపెదము. ఈ భూమండలమంతటికి వణుకును కలిగించునటుల పెద్ద ధ్వని నొసగడి క్షీరము రీతిన స్వచ్ఛమైన శ్వేతవర్ణము గల నీ యొక్క పాంచజన్య శంఖమునే పోలినటువంటి అనేకములైన శంఖములు కావలెను. మంగళకరములైన గానములను ఆలాపించడి గాయకులు కావలెను. ఒక మంగళకరమైన దీపము కావలెను. పెద్ద గరుడధ్వజమును విశాలములైన చాందినీలును కావలెను. ఇవన్నీయును నీవు ప్రసాదింపగలిగినవే. లోకములన్నిటినీ ఉదరమందు దాల్చి ఒక లేతనైన వటపత్రముపై శయనించిన నీకు చేతకానిది ఏమున్నది తండ్రి? అనుగ్రహించుమా. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వోచ్ఛిష్ట మాలిక బంధగంధర బంధుర జిష్ణవే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కానవోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఓం నమో భగవతే వాసుదేవ.